రాబోయే స్థానిక ఎన్నికల్లో పోటీ చేయడానికి సిపిఐ పార్టీ సిద్ధమని, అందుకు అనుగుణంగా ముందుకెళ్లాలని సిపిఐ జిల్లా కార్యదర్శి నారాయణస్వామి పిలుపునిచ్చారు. అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలో సిపిఐ తాలూకా కార్యదర్శి నాగార్జున ఆధ్వర్యంలో పార్టీ కార్యాలయంలో సిపిఐ జనరల్ బాడీ సమావేశాన్ని శుక్రవారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిపిఐ జిల్లా కార్యదర్శి నారాయణస్వామి, జిల్లా కార్యవర్గ సభ్యులు సంజీవప్పతో పాటు తదితరులు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యదర్శి నారాయణ స్వామి మాట్లాడుతూ 3 నెలల్లో స్థానిక ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో నియోజకవర్గంలో అన్ని మండలాలు, పంచాయతీలు, ఎంపీటీసీలు, మున్సిపాలిటీలో పార్టీ ఎక్కడ బలం ఉంటే అక్కడ పోటీకి సిద్ధమని ఆయన పేర్కొనడం జరిగింది. గ్రామ స్థాయిలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై ఆరా తీస్తూ సంక్షేమ పథకాలు అందని వారితో అర్జీలు పెట్టించి అందించేలా చూడాలని కార్యకర్తలకు దిశానిర్దేశం ఆయన చేశారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చాలని ఆయన డిమాండ్ చేశారు. టిడ్కో ఇల్లు, సొంతింటి కల ఎప్పుడు నెరవేరుస్తారో చెప్పాలని కూటమి ప్రభుత్వాన్ని ఆయన డిమాండ్ చేశారు. అర్హులైన ప్రతి లబ్ధిదారునికి గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు స్థలాన్ని కేటాయించి ఇళ్లను నిర్మింపజేయాలని ఆయన డిమాండ్ చేశారు. శ్రీనిధి పథకం, నిరుద్యోగ భృతి, జాబ్ క్యాలెండర్ తదితర హామీలను కూటమి ప్రభుత్వం తక్షణమే అమలు చేయాలని ఆయన పేర్కొన్నారు. 2 ఏళ్లలో కేవలం వందల సంఖ్యలో మాత్రమే కూటమి ప్రభుత్వం ఉద్యోగాలు భర్తీ చేసి చేతులు దులుపుకుందని దుయ్యబట్టారు. 8 లక్షల ఉద్యోగాలు పూర్తి చేయాల్సిందికి గాను కేవలం 50,000 కూడా పూర్తి చేయలేదని ఆయన పేర్కొన్నారు. ఇళ్ల స్థలాలు అప్లై చేసుకోవడానికి కూటమి ప్రభుత్వం తక్కువ సమయం ఇవ్వడంతో లబ్ధిదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, సచివాలయాల్లో సర్వర్లు పనిచేయక ప్రజలు ముప్పతిప్పలు పడుతున్నారని పేర్కొన్నారు. తక్షణమే కూటమి ప్రభుత్వం తగు సమయం కేటాయించి ఇల్లు లేని నిరుపేదలందరికీ ఇంటి స్థలాన్ని, ఇళ్లను నిర్మింపజేసేలా చూడాలని ఆయన పేర్కొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో గుమ్మగట్ట మండలం రైతు సంఘం తాలూకా కార్యదర్శి తిప్పేస్వామి, కనేకల్ సిపిఐ కార్యదర్శి గౌస్, పట్టణ సెక్రటరీ రవీంద్రనాథ్తో పాటు జిల్లా రైతు సంఘం ఉపాధ్యక్షుడు ముల్లా సర్మస్, ఏపీ రైతు సంఘం తాలూకా సహాయ కార్యదర్శి నరసింహులతో పాటు సిపిఐ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
3 నెలల్లో స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఇప్పటికే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకి పోవడానికి కసరత్తు ప్రారంభించింది. రాబోయే రోజుల్లో రాయదుర్గం నియోజకవర్గంలో అన్ని మండలాల్లో పార్టీ ఎక్కడ బలం ఉంటే అక్కడ పంచాయతీల్లో, ఎంపీటీసీ స్థానాల్లో, అదేవిధంగా రాయదుర్గం మున్సిపాలిటీల్లో ఒక 3 స్థానాల్లో కౌన్సిలర్లు పోటీ చేయాలని నిర్ణయించడం జరిగింది. ఇప్పటి నుంచే కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు, నాయకులు గ్రామ స్థాయిలో మరి ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి మంచినీటి సమస్య, రోడ్లు, కాలువలు, ఇతర అంటే మౌలిక వసతులు కోసం మరి ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజలతో మమైకమై అంటే పని చేయాలని పిలుపునిస్తూ ఉన్నాం. దానితో పాటు ప్రభుత్వం నుంచి అందాల్సినటువంటి సంక్షేమ పథకాలు ఇదివరకు అందనటువంటి లబ్ధిదారులు ఎవరెవరో గుర్తించి వారందరికీ కూడా ప్రభుత్వంతో రావడానికి అర్జీలు పెట్టించాల్సిందిగా తెలియజేస్తా ఉన్నాం. దానితో పాటు ఈ ప్రభుత్వం ఎన్నికల హామీల్లో భాగంగా ఇవ్వడం జరిగింది. పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు ఇంటి స్థలాలు ఇస్తాం, పట్టాలు ఇస్తాం. ఇంటి నిర్మాణం కోసం పట్టణ ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో 4 లక్షల రూపాయల డబ్బులు ఇస్తాము. పెరిగిన ధరలకు అనుగుణంగా మరి మంజూరు చేస్తామని స్పష్టంగా ఎన్నికల్లో వాగ్దానాలు ఇవ్వడం జరిగింది. 18 నెలలు పూర్తి 19 అంటే నెల గడుస్తూ ఉంది. దాదాపుగా 2 సంవత్సరాల వ్యవధి తీసుకుంది రాష్ట్ర ప్రభుత్వం. ఈ ప్రభుత్వ గృహ నిర్మాణ పథకానికి సంబంధించి ఎక్కడ కూడా స్పష్టమైన వైఖరిని అవలంబించలేదు. అర్హులైన వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోమని చెప్తూ ఉన్నారు. ఎక్కడ ఎండిఓ ఆఫీస్కి పోయినా సరే, ఎక్కడ హౌసింగ్ ఆఫీస్కి పోయినా వెబ్సైట్లన్నీ ఓపెన్ కావడం లేదు, లాక్ చేశారని చెప్తూ ఉన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఒక మార్గనిర్దేశకాలు ఇవ్వాలి. గ్రామీణ ప్రాంతాల్లో సచివాలయాల్లో కానీ, పట్టణ ప్రాంతాల్లో సచివాలయాల్లో, మున్సిపల్ ఆఫీసులో కానీ అర్హులైనటువంటి పేదవాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవడానికి వెబ్సైట్ని ఓపెన్ చేయాలి, దరఖాస్తులు స్వీకరించాలి, అర్హుల జాబితాని విడుదల చేయాలి. మరి అర్హులైన వారందరికీ కూడా పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు స్థలాలు కేటాయించడంతో పాటు ఇంటి నిర్మాణం కోసం 4 లక్షల రూపాయలు వెంటనే మంజూరు చేయాలని డిమాండ్ చేస్తాను. దానితో పాటు ఎన్నికల వాగ్దానంలో భాగంగా శ్రీనిధి పథకం పేరుతో 19 సంవత్సరాల నుంచి 49 సంవత్సరాలు అంటే ఉన్నటువంటి మహిళలందరికీ కూడా నెలకు 1500 రూపాయలు వాళ్ళ బ్యాంకు ఖాతాలో జమ చేస్తానని ప్రభుత్వం ఎన్నికల్లో వాగ్దానం చేయడం జరిగింది. ఇప్పటికైనా సరే తక్షణం శ్రీనిధి పథకాన్ని అమలు చేసి మహిళలందరి బ్యాంకు ఖాతాల్లో నెలకు 1500 రూపాయలు జమ చేయాల్సిందిగా డిమాండ్ చేస్తాం. దానితో పాటు నిరుద్యోగులకు సంబంధించి జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని వాగ్దానం చేయడం జరిగింది. ఈ 2 సంవత్సరాల కాలంలో మరి సంవత్సరానికి 4 లక్షల ఉద్యోగాలు, 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, ఆయన తనయుడు నారా లోకేష్, జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ అందరూ కూడా ఎన్నికల సభల్లో వాగ్దానం చేయడం జరిగింది. ఎన్నికల మేనిఫెస్టోలో ప్రధానంగా ప్రచారం చేయడం జరిగింది. ఈ 2 సంవత్సరాల కాలంలో కేవలం వందల సంఖ్యలో, వేల సంఖ్యలో మాత్రం ఉద్యోగాలు భర్తీ చేశారు. 8 లక్షల ఉద్యోగాలకు గాను కేవలం 50,000 కూడా పూర్తి చేయలేదు. ఇప్పటికైనా సరే 8 లక్షల ఉద్యోగాలకి మరి నోటిఫికేషన్లు విడుదల చేయాలి, భర్తీ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఉద్యోగాలు రాని నిరుద్యోగులందరికీ బ్యాంకు ఖాతాల్లో నెలకు 3,000 రూపాయలు జమ చేయాల్సిందిగా నిరుద్యోగ భృతిని మరి రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలు ఇచ్చిన హామీ మేరకు జమ చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తాము. దానితో పాటు మా రాష్ట్ర పార్టీ, జాతీయ పార్టీ 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి నేపథ్యంలో మరి గతంలో ఈ అనంతపురం జిల్లాలో ఈ 100 సంవత్సరాల కాలంలో కమ్యూనిస్ట్ ఉద్యమంలో పనిచేసి మరణించినటువంటి అమరవీరుల కుటుంబాలని డిసెంబర్ 10వ తేదీన అనంతపురం లలితకళా పరిషత్తులో అమరవీరుల కుటుంబాలందరినీ కూడా సన్మానం చేసి మరి వారు చేసినటువంటి త్యాగాలని ఘనంగా అంటే మరి ప్రజలకు తీసుకెళ్లాలని నిర్ణయం చేసుకోవడం జరిగింది. ఈ సభకి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ రాజా గారు, జాతీయ కార్యదర్శి రామకృష్ణ గారు, మరి రాష్ట్ర నాయకులందరూ కూడా రాష్ట్ర కార్యదర్శి ఈశ్వరయ్య గారితో పాటు అనేక మంది నాయకులు పాల్గొంటారు. కమ్యూనిస్ట్ పార్టీ సభ్యులు, సానుభూతి పరులు, అమరవీరుల కుటుంబ సభ్యులందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాము.